అత్యాధునిక పరికరాలతో, నూతన సాంకేతిక వైద్య సదుపాయంతో మన yadadri bhongir జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మునుపెన్నడూ లేని విధంగా న్యూరో వైద్య సేవలు అందించటానికి మీ ముందుకొచ్చింది మీ ఆదిత్య న్యూరో హాస్పిటల్. విస్తృత శ్రేణి డయాగ్నోస్టిక్ వైద్య సేవలు, ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ వైద్య సదుపాయం. Doctor S Phanindra Babu, D N B neurology, KIMS hospital, Secunderabad. Full time neuro physician గారి సారథ్యంలో మా హాస్పిటల్ నందు తలనొప్పి, పార్శ్వపు నొప్పి, మెడ నొప్పి, ఫిట్స్, నరాల బలహీనత, తిమ్ముర్లు, జ్ఞాపక శక్తి తగ్గడం, బ్రెయిన్ ట్యూమర్, పక్షవాతం, వెన్నుపూస సమస్యలు, డిస్క్ సమస్యలు, పిల్లల్లో వచ్చే ఫిట్స్, పిల్లలకు మాటలు రాకపోవటం, మూతి వంకర, నిద్రలేమి, మతిమరుపు మరియు అన్ని రకాల మెదడు, వెన్నుముక, నరాల సమస్యలకు ప్రతిరోజు న్యూరో ఫిజిషియన్ గారిచే అత్యంత నాణ్యమైన వైద్య సేవలు అందించబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల లోపు మా హాస్పిటల్ ను సంప్రదించినట్లయితే రక్తపు గడ్డ కరుగుటకు మా వద్ద ప్రత్యేకమైన సోది వైద్యం ఇవ్వబడును. అత్యాధునిక న్యూరాలజీ ల్యాబ్ కలదు. అత్యాధునిక ఫిజియోథెరపీ మరియు న్యూరో రీహాబిలిటేషన్ సౌకర్యం కలదు. నిపుణులచే బెడ్ సైడ్ మానిటరింగ్ కలదు. సంప్రదించండి Aditya neuro hospital, government hospital దగ్గర, Hyderabad road, Bhuvanagiri. Cell double nine one two one nine double five three eight.
సమాజంలోని అట్టడుగు స్థాయి వారి సాధికారత కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి మనందరికీ నేటికి స్ఫూర్తిదాయకమని జిల్లా సూపరింటెండెంట్ ఇంజనీర్ ఐ శ్రీనాథ్ తెలిపారు. ఆయన ఆశయాలను కొనసాగించాల్సిన అవసరం ఉందన్నారు. కార్యక్రమంలో జిల్లా superintendent engineer I Srinath, D E D S Mallikarjuna, D E technical ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని స్థానిక విద్యుత్ ప్రధాన కార్యాలయం వద్ద నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన అధికారులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సమాజంలోని సామాజిక అసమానతలను తొలగించి అణగారిన వర్గాలకు సమన్యాయం అందించాలనే లక్ష్యంతో డాక్టర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలోని అనేక అంశాలకు చోటు కల్పించారని పేర్కొన్నారు. భారత రాజ్యాంగ రూపకల్పనలో ఆయన చేసిన కృషికి దేశ ప్రజలంతా ఎల్లవేళలా కృతజ్ఞతతో ఉంటారన్నారు.
భారతరత్న అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ చెబుతూ ఈరోజు ఇక్కడ కలిసి ఇంతమంది వ్యక్తులు అంటే ఒక సొసైటీ ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుండేది అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా సంతోషం అనిపిస్తుంది. అట్లనే ఈరోజు మన రాజేష్ యూనియన్ లీడరు ఈరోజు భారతరత్న అంబేద్కర్ గారి జన్మదినం రోజే ఈయన జన్మదినం ఉండడం చాలా సంతోషకరం. మరియు నేను మా సర్కిల్ తరపున శుభాకాంక్షలు చెప్తున్నా. రాజేష్ రాజేష్ నువ్వు ఏం చేయాలంటే అంబేద్కర్ గారు చట్టం తయారు చేసారు, కాన్స్టిట్యూషన్ తయారు చేసారు. ఇప్పుడున్న నూట ముప్పై ఐదు మంది కోట్లకు ఎంతో అంతో ప్రతి ఎంతో అంతో కాదు ప్రతి ఒక్కరూ దాని ఫలాలు పొందుతుండ్రు. నువ్వు కూడా ఏం చేస్తావో తెలియదు, నీ మీద అయితే భారం పెడతా, తర్వాత చెప్తాను నీకు. అయితే ఆయన కష్టాల కడిలిలో పెరిగాడు. ఇప్పుడున్న జీవన శైలి వేరు. ఆ రోజు ఆయన పెరిగిన విధానం, ఆయన స్కూలుకు పోయిన విధానం అందరూ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. భారతరత్న దాకా పోయాడంటే భారతరత్న అనేది మన దగ్గర కొంతమందికే వచ్చింది. అందులో ఆయన ఒక రత్నం లాంటి వాడు భారత్ మనకు. ఆయన ఇచ్చిన కాన్స్టిట్యూషన్లో పొందుపరిచిన విషయాల పరంగా ఆయన ఆఖరికి ఏం చేశాడంటే, మనిషి అనేవాడు ఎవరైనా సరే వాళ్ళకు కావాల్సిన హక్కులను మొత్తం పొందుపరిచాడు. ఈరోజు పిల్లగాడు ఉండంటే నేను స్కూల్కి పోవడం అనేది హక్కులాగా మాట్లాడవచ్చు, చదువుకోవడం నా హక్కులాగా అనొచ్చు. భావ వ్యక్తీకరణ భావ వ్యక్తీకరణ తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కును పొందాడు. అలానే ఓటు హక్కు మెయిన్ ఆయుధం ఏంటంటే, ఏ దేశమైనా బాగుపడాలంటే ఆ దేశం అనేది అత్యున్నత వర్గాలను అంటే అత్యున్నతగా పరిపాలించే వాళ్ళని ఎన్నుకోవాలంటే ఓటు హక్కు ఇంపార్టెంట్. ఆ ఓటు హక్కు అనేది ఒక వర్గానికి కాకుండా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి పౌరునికి ధన బన కుల ఏ భేదం లేకుండా కూడా హక్కును కల్పించాడు. అది ఆయన ఇచ్చిన వజ్రాయుధం. కానీ ఆ వజ్రాయుధాన్ని ఎంతవరకు వాడుకుంటున్నాం అనేది మన ప్రజలు ఆలోచించాలి. ఆ వజ్రాయుధ ఫలితం, ఆయన ఇచ్చిన వజ్రాయుధంని మనం వాడుతున్నాం కానీ ఆ వజ్రాయుధం అనేది కరెక్ట్ గోలుకు తగులుతలేదు. కాబట్టి బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన చదువు, మనకు భావ వ్యక్తీకరణ ఇవన్నిటిని పొందుపరుచుకొని మన సరైన లీడర్లను మనము ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. బడుగు బలహీన వర్గ
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మన ఎస్సీ గారు, డిటి గారు, మన జేఏఓలు, మన ఇంజనీర్సు, కార్మిక సంఘాల నాయకులు మరియు కార్మిక సోదరులు, ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన అందరము చా చాలామందికి ఎంతో కొంత తెలుసని అనుకుంటున్నా మన అంబేద్కర్ గారి గురించి, ఆయన గురించి మీరు అందరూ చెప్పడం జరిగింది. కాకపోతే ఎక్కడ తేడా వస్తుందంటే, మనము ఈ రాజ్యాంగాన్ని అమలుపరిచేవారు ఎవరు అని అంటే అక్కడనే తేడా వచ్చింది మనకంతా. మొట్టమొదటి నుంచి కూడా మన రాజ్యాంగాన్ని అమలుపరిచే వాళ్ళే దీన్ని మన మనకు అన్ని ఫలాలు కూడా అందకుండా చేసారు అనేది నా గాఢ.
పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మెట్రికులేషన్ పాస్ అయిన మొట్టమొదటి దళిత జాతి బిడ్డ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా ఆయన భారతదేశానికి చేసిన సేవలు చెప్పుకోవాలంటే ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్లో ట్రేడ్ యూనియన్లు, అసోసియేషన్లు ఉన్నాయంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్లో మహిళలు మెటర్నిటీ లీవ్ పొందుతున్నారు. ఆరు నెలలు జీతంతో కూడిన మెటర్నిటీ లీవ్ పొందుతున్నారంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఉన్నాయి. ఆయన చెప్పిన ఫిలాసఫీలు చెప్పాలంటే కొన్ని: బోధించు, సమీకరించు, పోరాడు, నిన్ను నువ్వు నిన్ను నువ్వు ధర్మం నీ పక్షాన ఉంటే యుద్ధంలో ఓడడం అనేది కళ అని ఆయన చెప్పారు. అదే మేకల్ని బలిస్తారు కానీ సింహాన్ని బలి ఇవ్వరు. మనం ఎంతకాలం బ్రతికామన్నది కాదు, ఎంత గొప్పగా బ్రతికామన్నది ముఖ్యం. ఇటువంటి మంచి మంచి విషయాలు ఆయన రచనలు కానీ మరి చదివితే ఇంకా తెలుస్తుంది. ఆయన గురువుగా ముగ్గురిని తీసుకున్నారు, ఆయన రచనలో పేర్కొన్నారు. ఒకటి గౌతమ బుద్ధుడు, రెండోది కబీర్, మూడవది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి ఈరోజు మనం అందరం ఓటు వేస్తున్నామంటే ఆయన పెట్టిన కృపనే అనుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజులో ఓటు గురించి చర్చ వచ్చినప్పుడు ఒక రాజకీయ నాయకుడు మగవారికి ఓటు హక్కు ఓటు హక్కు కల్పిస్తే బాగుంటుంది అని చెప్పారు. ఇంకో రాజకీయ నాయకుడు సంపన్నులకు మాత్రమే ఓటు హక్కు కల్పించాలని చెప్పారు. ఇంకొక నాయకుడు డిగ్రీ చదువుకున్న వాళ్ళకే ఓటు హక్కు కల్పిస్తే బాగుంటుంది అన్నారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ, క్రిస్టియన్, ముస్లిం అని తేడా లేకుండా, ఆడ మొగ అని తేడా లేకుండా, ఉద్యోగి నిరుద్యోగి అని తేడా లేకుండా, గొప్ప పేద అని తేడా లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించిన మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఉన్నాయి. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో మనం అందరం నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన ఆయన ప్రపంచ మేధావి. ప్రపంచంలో మేధావి అంటే ఎవరు అంటే ప్రపంచం మొత్తం భారతదేశాన్ని చూస్తుంది. ఆ భారతదేశ
ఈనాటి సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి డి గారికి మరియు మన గౌరవ మన జిల్లా రథసారథి ఎస్సీ గారి ఎస్సీ గారికి మరియు డిఈటి గారికి, ఏఈ గారులకు, ఏడీ గారులకు, వివిధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు. అలాగే నా జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. అయితే అంబేద్కర్ అంబేద్కర్ చరిత్ర అంబేద్కర్ చరిత్ర తెలవాలంటే చరిత్ర తెలిసిన వాడు చరిత్ర తిరగరాస్తాడు, చరిత్ర తెలియని వాడు చరిత్రహీనుడవుతాడు. కాబట్టి అంబేద్కర్ నోరు తెరిస్తే నాలుకలు తెగ్గోసేది, మా అతను ముందుకు పోతే కాళ్ళు విరగొట్టే చరిత్ర నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు మనం వైట్ కాలర్తో ఉంటున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారమే మనందరము ఈరోజు ఈ ఇప్పుడు ఇంత చక్కగా ఉంటున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. కాబట్టి.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మా Telangana state electricity employees welfare association, S C and S T employees welfare association సందర్భంగా నేనేమంటున్నానంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ఖచ్చితంగా పొందుపరచాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఆయన ఆయన ఫోటోను మన భారత కరెన్సీ పైన ముద్రించాలని ఇంకొక విధంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మూడో విషయం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలకు పాఠశాలలో ఉచితంగా పంచాలా, భారత రాజ్యాంగాన్ని కూడా సిలబస్ ఉండాలా అనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జన్మదిన సందర్భంగా Telangana state S C and S T welfare association మా yadadri bhongir జిల్లా మా ఎంప్లాయీస్ తరపున మేము కోరేది ఒకటే. ఎందుకంటే దఫాదఫాలుగా ఎప్పుడైనా అణగారిన కులాలలో వెలుగులు నింపినటువంటి మహనీయునికి జోహార్లు తెలుపుకుంటూ ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్క ఎంప్లాయీ నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈరోజు ఏంటంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే రాజ్యాంగాన్ని రద్దు చేసి రాజ్యాంగాన్ని మొత్తం దాన్ని విచ్ఛిన్నం చేయాలనేది ఒకటి ఆలోచన ఉన్నది. ఆలోచన తప్పకుండా పాలకులు మానుకోవాలి. ఈ ఆచరణ తప్పకుండా మాకు ఈ రాజ్యాంగం ద్వారానే వచ్చినటువంటి హక్కులు, ఈ వెలుగును, ఈ వెలుగే పొడిసే పొద్దులాగా పొడిచిన సూర్యుడు ఇతను అంబేద్కరు. ఆయనే మరణించిండు కానీ ఆయనే మరణించలేదు. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి ఆలోచన, ఈ అంబేద్కరు రాసిన రాజ్యాంగం ఎప్పుడైతే రద్దు అవుతుందో ఆయన చనిపోయినంత విలువ అవుతుంది. కాబట్టి ఇవాళ అన్ని కులాల వారికి, అణగారిన కులాల వారికి ప్రతి ఒక్కరికి ఫలాలు చెందుతున్నాయి. దీన్ని మనం ఆచరణలో పెట్టి రాజ్యాంగం ప్రకారమే నడవాలి. రాజ్యాంగం ద్వారానే మనం నడుచుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా ఆయనే ఆయుధం, మా సంపద, మా వెలుగు, మా సూర్యుడు ఆయనే. కాబట్టి ఆయన ఆచరణ మేము ముందుకు తీసుకుపోతాం. దేనికైనా సిద్ధంగా ఉంటాం. ఎంప్లాయీ పరంగా కానీ మా ఎంప్లాయీస్ తరపున కూడా మీకు అంబేద్కర్ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.